హాయ్ అండి, welcome back to Sindhu Reddy village family. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈ రోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఈ రోజు వచ్చేసి క్లాస్ నెంబర్ 15 అనమాట. సో ఈ క్లాస్లో వచ్చేసి మనం Jhumka making అనేది చూపించబోతున్నాను. సో ఇది నార్మల్గా క్లాసెస్లోనే కాకుండా మోస్ట్ రిక్వెస్టింగ్ వీడియో అనమాట. బుట్టలు ప్రిపేర్ చేసి చూపించానని చాలామంది అడుగుతున్నారు. సో అందరూ కూడా ఈ వీడియో అనేది స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, బాగా అర్థమవుతుంది. అండ్ ఈ క్లాస్లోకి వెళ్ళడం కన్నా ముందు మనమైతే ప్రతి వీడియోకి గివ్ అవే కండక్ట్ చేసినామని తెలుసు కదా. సో ప్రీవియస్ వీడియోకి ఎవరు గివ్ అవే గెలుచుకున్నారు అనేది ఈ వీడియోలో చూద్దాం. అండ్ ఈ వీడియోకి ఎవరు గివ్ అవే గెలుచుకుంటారో నెక్స్ట్ వీడియోలో చూద్దామండి. సో ఫస్ట్ క్లాస్లోకి అయితే వెళ్ళిపోదాం రండి. సో దీనికోసం వచ్చేసి నేను ఫస్ట్ ఇలాగా జుమ్కా బేస్ని తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి దీనికి థ్రెడ్డింగ్ చేసుకోవాలండి. థ్రెడ్డింగ్ చేసుకోవడం కోసం ఒక థ్రెడ్ని అయితే తీసుకోవాలి. సో థ్రెడ్ని ఎన్ని లైన్స్ తీసుకోవాలనేది చెప్తున్నాను ఇప్పుడు. సో ఫ్యాట్కి మనం బ్యాంగిల్కి చేసేటప్పుడు ఇలా నిలువుగా తీసుకుంటాం కదా. సో ఇప్పుడు వచ్చేసి జుమ్కాకి నేను ఇలా అడ్డంగా 25 లైన్స్ అయితే తీసుకుంటున్నానండి. సో చూడండి, సేమ్ మనం బ్యాంగిల్కి ఇలాగా చుట్టూ తిరిగి వచ్చాక 1 కౌంట్ ఎలా చేసుకుంటామో సేమ్ దీనికి కూడా అంతే అండి. సో 1 కదా, 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 19 20 21 22 23 24 24 25. సో చూసారు కదా, ఇలా 25 లైన్స్ తీసుకున్న తర్వాత మొత్తం లైన్స్ అన్నిటినీ కూడా ఒక దగ్గరికి ఇలా పట్టుకొని కట్ చేసేసేయండి. ఇలా కట్ చేశాక సో చూసారు కదా, మనం సేమ్ బ్యాంగిల్కి ఎలా అయితే థ్రెడ్ని ఇలా పల్చగా స్టిక్ చేసుకుంటామో థ్రెడ్స్ని, అలాగే దీనికి కూడా స్టిక్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇట్లాగా పెట్టుకున్న తర్వాత మనం ఇది బుట్ట కదండి. సో ఈ బుట్ట లోపల సైడ్ మనం స్టిక్ చేసుకోవాలన్నమాట థ్రెడ్ని. ఇలా గమ్ అప్లై చేసుకోండి. లోపల సైడ్ అప్లై చేసుకున్న తర్వాత థ్రెడ్ అనే దాన్ని ఇలా స్టిక్ చేసేసుకోండి. సో చూసారు కదా, ఇట్లాగా థ్రెడ్ని అయితే లోపలికి స్టిక్ చేసేసుకోవాలన్నమాట. సో స్టిక్ చేసుకొని బాగా అయితే డ్రై అవ్వనివ్వాలండి. ఎందుకంటే మనం లాగి చుడతాం కాబట్టి దీనికి చుట్టేటప్పుడు ఊడిపోకుండా ఉండాలంటే కొంచెం డ్రై అవ్వనివ్వాలన్నమాట. సో డ్రై అయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చెప్తాను. సో చూసారు కదండి, ఇలాగా డ్రై అయిపోయిన తర్వాత మనం థ్రెడ్ అంతా కూడా ఇలాగా సేమ్ బ్యాంగిల్కి ఎలా అయితే అనుకుంటామో చిక్కులు లేకుండా ఇలా అనుకోవాలన్నమాట. అనుకున్న తర్వాత ఎడ్జ్కి వచ్చేసరికి ఇలా అన్నీ ఈవెన్గా వచ్చేటట్టు పట్టుకోండి. ఈవెన్గా వచ్చేటట్టు పట్టుకున్న తర్వాత చూడండి, రౌండ్గా ఎడ్జెస్లో ఏమైనా అన్ఈవెన్గా ఉంటే కట్ చేసేసుకోండి. కట్ చేసుకొని ఎడ్జెస్లో ఇలా గమ్ అయితే అప్లై చేసుకోండి.
ఇలాగ రౌండ్గా చేసుకోండి థ్రెడ్ని, ఎందుకంటే మనం హోల్లో నుంచి బయటికి థ్రెడ్ని తీసుకొని రావాలి కాబట్టి. సో చూసారు కదా, ఇట్లాగా చేసుకున్న తర్వాత సేమ్ ఇంకా మనం బ్యాంగిల్కి ఎలా అయితే థ్రెడ్ని వ్రాప్ చేసుకుంటామో అలా వ్రాప్ చేసేసుకోవడమేనండి. సో నేను చూపిస్తాను క్లియర్గా చూడండి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే థ్రెడ్డింగ్ చేసుకునేటప్పుడు చాలా అంటే చాలా నీట్గా చేసుకోండి. ఇక్కడ కూడా మనం పలచగానే థ్రెడ్ అనేది వ్రాప్ చేసుకోవాలన్నమాట. సో చూడండి, ఇట్లాగా ఎక్కడా కూడా మనకి దారం పైకి లేచినట్టు కానీ దారం ఉండలుగా పడినట్టు కానీ అలా ఉండకూడదండి. చాలా అంటే చాలా నీట్గా చేసుకోవాలన్నమాట. అప్పుడు ఫినిషింగ్ అనేది, వర్క్ ఫినిషింగ్ అనేది బాగుంటుంది. నెక్స్ట్ చేసే కుందన్ వర్క్ ఫినిషింగ్ అనేది. ఇక్కడ మనం చివర్లో ఇలాగా రౌండ్ చేసుకున్నాం కదండి, దాన్ని వచ్చేసి ఇలా జుమ్కా హోల్లో నుంచి బయటికి తీసుకొచ్చేయాలన్నమాట. చూడండి, నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం ఎక్కడైతే ఎండ్ చేసామో ఫస్ట్ థ్రెడ్ ఎక్కడ దాకా అయితే వచ్చిందో దాని పక్కన నుంచే మళ్ళీ థ్రెడ్డింగ్ అయితే కంటిన్యూ చేసుకోవాలి. సో చూసారు కదండి, సేమ్ ఇలాగే మొత్తం బుట్ట అంతా కూడా మనం థ్రెడ్డింగ్ చేసేసుకోవాలన్నమాట. నేనైతే మొత్తం కంప్లీట్ చేసేసి మీకు చూపిస్తాను. సో చూడండి మీరు థ్రెడ్డింగ్ అనేది ఎలా వస్తుంది అనేసి. సో చూస్తున్నారు కదా, ఇట్లాగా మొత్తం కూడా కంప్లీట్ చేయాలన్నమాట. బుట్ట మొత్తం సేమ్ ఇదే ప్రాసెస్ అండి. నేను మొత్తం కంప్లీట్ చేసి చూపిస్తాను. సో చూసారు కదండి, బుట్ట మొత్తం కూడా థ్రెడ్డింగ్ కంప్లీట్ అయిపోయిందనమాట. సో నెక్స్ట్ అయితే మనం లోపల సైడ్ స్టిక్ చేసుకోవడమేనండి. సో మనకి కావాల్సినంత థ్రెడ్ని అయితే ఉంచుకొని రిమైనింగ్ థ్రెడ్ని అయితే కట్ చేసేసుకోవాలన్నమాట. నెక్స్ట్ సేమ్ ఇలా గమ్ అప్లై చేసుకొని స్టిక్ చేసుకోవడమే. సో చూసారు కదండి, ఇట్లాగా స్టిక్ చేసేసుకోవాలి. సో చూసారు కదండి, మనకి బ్యూటిఫుల్గా థ్రెడ్ ర్యాపింగ్ అయితే అయిపోయింది అనమాట బుట్టకి. నెక్స్ట్ వచ్చేసి దీనికి డిజైనింగ్ చేసుకోవాలండి. సో ఆ డిజైనింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. సో ఆ డిజైనింగ్ కోసం నేనైతే ఈ టూ కుందన్స్ అయితే యూజ్ చేస్తున్నానండి. ఒకటి వచ్చేసి I shape, ఇంకోటి వచ్చేసి స్క్వేర్ షేప్ అన్నమాట.
ఇలా పట్టుకోండి. మన ఫింగర్స్తో బుట్టని ఇలా పట్టుకుంటే ఈజీగా ఉంటుంది అనమాట మనం డిజైనింగ్ చేసుకోవడానికి. సో మనం ఏ డిజైన్లో అయితే డిజైన్ చేయాలి అనుకుంటున్నామో ఆ డిజైన్లో గమ్మున అయితే ఇలా అంటించుకోండి. నెక్స్ట్ వచ్చేసి 6K I షేప్ని అయితే నేను ఇలా ప్లేస్ చేస్తున్నాను. సేమ్ అలాగే రిపీట్ చేసుకోవాలండి అదే డిజైన్ని. చూసారు కదా ఇట్లాగా. సో బుట్ట చుట్టూ కూడా సేమ్ ఇలానే పెట్టుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. నేనైతే మొత్తం పెట్టేసి చూపిస్తాను మీకు. సో చూసారు కదండి, ఇలాగ ఐ షేప్ని అయితే ఈ డిజైన్లో నేను ప్లేస్ చేసేసాను అనమాట జుమ్కా మీద. నెక్స్ట్ వచ్చేసి మనం ఈ 6K I shape మిడిల్లో గమ్న అయితే ఇలా అప్లై చేసుకోవాలండి. గ్యాప్ ఉంది కదా ఇక్కడ, ఇలా గమ్మన అప్లై చేసుకున్న తర్వాత సో ఇలాగ స్క్వేర్ని అయితే ప్లేస్ చేసుకోవాలి. సో చూడండి నేను చూపిస్తున్నట్టు. మీ ఇష్టం అండి, కావాలంటే ఈ డిజైన్ అనేది పెట్టుకోవచ్చు, లేకపోతే మీకు నచ్చిన డిజైన్ అనేది చేసుకోవచ్చు. దీనిపైన నేను బేసిక్గా ఒక డిజైన్ చూపిస్తున్నాను మీకు. సో చూసారు కదా, మొత్తం కూడా అలాగే జుమ్కా అంతా స్టిక్ చేసేసుకోవాలి. నేను స్టిక్ చేసుకొని చూపిస్తాను. సో చూసారు కదండి, డిజైనింగ్ అనేది అయిపోయిందనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది డ్రై అయిపోయిన తర్వాత ఈ జుమ్కాని హ్యాంగింగ్కి మనం ఎలా జాయిన్ చేసుకోవాలనేది చూపిస్తాను. సో చూసారు కదండి, ఇలాగ డ్రై అయిన తర్వాత ఈ క్యాప్ పైన, సారీ జుమ్కా పైన ఇలాగ లైట్గా గమ్న అయితే అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసుకొని క్యాప్ ఉంది కదా, సో క్యాప్ని ఇక్కడైతే స్టిక్ చేసుకోండి. సో చూసారు కదా, ఇలాగా ఇలా ఇలా స్టిక్ చేసుకున్న తర్వాత ఈ ఐపిన్ ఉంది కదండి, సో ఐపిన్ని కరెక్ట్గా ఈ హోల్లో నుంచి మనం కింద సైడ్కి పెట్టుకోవాలన్నమాట, జుమ్కా లోపలికి. చూసారు కదా, ఇలా పెట్టుకున్న తర్వాత ఇలాగ పర్ల్ తీసుకోవాలండి. సో పర్ల్ని కూడా మనం ఇలాగ లోపలికి వేసేసుకోవాలి. నెక్స్ట్ కట్టర్, వైర్ కట్టర్ తీసుకోండి. వైర్ కట్టర్ తీసుకొని మనం పర్ల్కి లోపలికి అనుకునే అంత గ్యాప్ది ఉంచుకొని అయిపోయింది రిమైనింగ్ అంతా కూడా కట్ చేసేసుకోండి.
సో ఇలా కట్ చేసిన తర్వాత ఈ పిన్ అనేది జారిపోకుండా ఉండడానికి ఈ కింద ఇక్కడ I pin దగ్గర కరెక్ట్గా ఇలా ఫింగర్ని హోల్డ్ చేసుకోండి. హోల్డ్ చేసుకున్న తర్వాత నోస్ బ్లేడ్ తోటి ఇప్పుడు ఇది ఉంది కదా, సో దీన్ని ఇలాగ అనేసుకోవడమేనమాట లోపలికి సైడ్కి. సో చూసారు కదండి, ఇట్లా లోపలికైతే మనం అనేసుకోవాలన్నమాట. ఆ ముత్యంని మనం కొంచెం వదులుకున్నాం కదా, ఇలాగా ఇలా నేను చెప్పిన డైరెక్షన్లో అనేసుకుంటే మీకు లోపలికి అనేది వెళ్ళిపోద్ది అనమాట. సో మనకి పైన షేప్ అనేది నీట్గా వచ్చిద్దండి ఇలా పెట్టుకోవడం వల్ల. ఈ పిన్ని షేప్ అనేది నీట్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి హ్యాంగింగ్ని తీసుకోవాలండి. హ్యాంగింగ్కి ఇలా రౌండ్గా ఉంటుంది కదా, సో అక్కడ మీరు కొంచెం దీన్ని ఇలా లూజ్ అయితే చేసుకోండి. సో చూసారు కదా, ఇట్లాగా లూజ్ చేసుకోండి. కొంచెం లూజ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఈ ఐపిన్లోకి దీన్ని తీసేసుకోవడం, ఇట్లాగా తీసుకొని మనం మళ్ళా లూజ్ చేసాం కదండి, దాన్ని మళ్ళీ టైట్ చేసుకోవడమేనమాట. సో ఈ ప్రాసెస్ అంతా కూడా మీరు డిజైనింగ్ పూర్తిగా ఆరిపోయాక చేసుకోండి. సో చూసారు కదండి, ఇట్లాగా మనం ఈ హ్యాంగింగ్ని బుట్టను జాయిన్ చేసుకోవడమేనమాట. సో చూసారు కదా, ఇలాగ జుమ్కా అనేది ఎంత సింపుల్గా మనం చేసుకోవచ్చు అనేది. సో చూసారు కదండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఈ రోజుకి ఈ వీడియో అయితే ఇంతేనండి. మనం నెక్స్ట్ క్లాస్కి వచ్చేసరికి OHP sheet మీద డిజైన్ ఎలా చేసుకోవాలనేది చెప్తాను. సో అదే లాస్ట్ క్లాస్ అనమాట మన సెకండ్ బ్యాచ్లో. సో ఈ రోజుకి ఈ వీడియో అయితే ఇంతేనండి. మా వీడియోస్ ఇంకా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye.